హలో, ఈరోజు మనం అద్దరిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుంటున్నాం. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా ఎప్పుడైనా తీసుకోవచ్చు. రాగి అంబలండి, ముఖ్యంగా సమ్మర్లో చాలా చాలా మంచిది. నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా అయితే నేను రాగి పిండి తీసుకురాను, రాగులే డైరెక్ట్గా కొనేసుకుంటాను అనమాట. వీటిని కొంచెం ఇలా కట్ చేసి డైరెక్ట్గా రాగి పిండిని మొత్తం మెత్తగా వేసేదానికన్నా కొంచెం మనం ఇలా రాగులని మిక్సీ పట్టుకొని వేస్తే కనుక లైట్గా బరక బరకగా ambali ఎప్పుడు బాగుంటుంది. అండ్ మనం ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటే మంచిది కదా. దీన్ని మనం మిక్సీ పడదాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం మనకి రాగులు అలా కనిపిస్తూ ఉంటేనే ambali తాగుతుంటే మధ్యలో వస్తే చాలా బాగుంటుంది, మామూలుగా ప్లెయిన్ పౌడర్ కన్నా. నేను లీటర్ వాటర్ తీసుకున్నాను, దానికి 2 టేబుల్ స్పూన్లంతా పిండి వేసుకున్నాను. కొంచెం పల్చగా చేస్తేనే బాగుంటుంది. ఇలా నీళ్లు పోసి కలుపుకోవాలన్నమాట పిండిని. చూసుకోండి, మీరు వేసుకునేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ చూసుకుంటే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా పిండిని కలుపుకున్నాం కదా. అలాగే పొయ్యి మీద నేను కుండ గిన్నె పెట్టుకున్నా. రాగి ambali ఎప్పుడు కుండ గిన్నెలో పెట్టుకుంటే మంచిది. అయితే కుండ గిన్నెలో వంట చేసేటప్పుడు ఎప్పుడు ఫస్ట్ కడగాలి. తడిగా ఉన్నప్పుడే పొయ్యి మీద పెట్టాలి, డ్రైగా ఉన్నప్పుడు పెడితే కుండ పగిలిపోతుంది, జాగ్రత్త. సో నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడే ఇందులో కాస్త ఉప్పు వేసుకోండి. కలిపి పెట్టుకున్న పిండిని మరుగుతున్న నీళ్ళలో ఇలా వేసి కలుపుకోవాలి, లేదంటే ఉండకడుతుంది. కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇలా పల్చగానే ఉండాలి, మరీ గట్టిగా అయితే బాగుండదు. ఉడికిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. మంచిగా ఉడకాలి. రాగిపిండి ఉడకకపోతే కడుపు నొప్పి వస్తుంది. బాగా ఉడకనివ్వాలి. ఇలా ఒకటేసారి కాకుండా డే అంతా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాస్లో పోసుకొని తాగితే కనుక చాలా మంచిది. ఒంటికి బాగా చలవ చేస్తుంది, మంచిగా రిచ్గా ఐరన్ ఉంటుంది, ఇందులో కాల్షియం ఉంటుంది. సో రాగి జావా చాలా మంచిది. మంత్స్ బేబీస్ దగ్గర నుండి ఎంత పెద్దవాళ్ళైనా ఇవ్వచ్చు అనమాట. ముఖ్యంగా సమ్మర్లో ఖచ్చితంగా వారానికి 3-4 రోజులైనా తీసుకుంటే మంచిది. రోజు తీసుకుంటే మంచిది. ఒకవేళ కుదరకపోతే, ఇష్టం లేకపోతే అలా వీక్లో 3-4 టైమ్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మంచిగా కలుపుకోండి. ఉప్పు వేసుకొని తినడం ఇష్టం లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. రెండు స్వీట్ అండ్ హాట్ వర్షన్లో చేసుకోవచ్చు రాగి జావని. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మరగనివ్వాలన్నమాట. అంతే, ragi ambali కాసేసాము. సో చల్లగా అయిన తర్వాత తాగొచ్చు. ఇలా వేడిగా ఉన్నప్పుడు కూడా కొంచెం నేనైతే మజ్జిగ యాడ్ చేసుకొని తాగుతాను, బాగుంటుంది. ఇలా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. సో రాగి జావ చక్కగా ఉడికిందండి. కొంచెం చల్లగా అయ్యాక ఇంకా కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం, అంతే. సో మరి చూసారు కదా, మంచి రెసిపీ చేసాము, చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇంట్లో మంత్స్ బేబీస్ ఉంటే గనక పిల్లలకి, చిన్న పిల్లలకి 6 నెలల అప్పటి నుండి పిల్లలకి హ్యాపీగా మనం పెట్టుకోవచ్చు. చూడండి, కుండలో స్టవ్ మీద నుండి దించిన తర్వాత కూడా మరుగుతూనే ఉంటుంది. చల్లగా ఉన్న పదార్థం ఏమో చాలాసేపటి వరకు చల్లగా ఉంటుంది, వేడిగా ఉన్న పదార్థం కుండలో చాలాసేపటి వరకు వేడిగా ఉంటుంది. మరి రాగి జావా ఇంట్లో తయారు చేసుకొని తాగండి, చాలా మంచిది. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో కలుద్దాం. Take care, bye.
I wanna push all the limits.